జిల్లా తడికలపూడి harshitaschool డైరెక్టర్ నందిగం రాణికి చెందిన ఆస్తులు అటాచ్ చేస్తూ విజయవాడ అదనపు జిల్లా కోర్టు ఉత్తర్వులిచ్చింది. గత కొంతకాలంగా నందిగం రాణికి చింతకుంట మేరీ, ఎర్రబోతు శ్రీనివాసరావుకు మధ్య ఆర్థిక లావాదేవీల విషయంలో గొడవలు జరుగుతున్నాయి. దాంతో మేరీ, శ్రీనివాసులు రాణిపై వేరువేరుగా విజయవాడ కోర్టును ఆశ్రయించారు. యాభై తొమ్మిది లక్షలు అప్పుగా తీసుకున్న సొమ్మును నందిగం రాణి ఎగవేయడంతో దాన్ని రాబట్టుకునేందుకు మేరీ విజయవాడ ఎనిమిదవ అదనపు జిల్లా కోర్టులో రెండు వేల ఇరవై మూడులో దావా వేశారు. మరోవైపు తన నుంచి పదకొండు లక్షలు అప్పుగా తీసుకున్న సొమ్మును నందిగం రాణి ఎగవేయడంతో ఎర్రబోతు శ్రీనివాసరావు విజయవాడ రెండవ అదనపు జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో దావా వేశారు. వీటిపై విచారణ జరిపిన న్యాయస్థానాలు నందిగం రాణి స్థిరాస్తులను, దావా సొమ్మును హామీగా జప్తు చేస్తూ ఆదేశాలిచ్చాయి. ఇక నందిగం రాణికి చెందిన ఎకరం నలభై ఒక్క సెంట్ల భూమిని కోర్టుకు అటాచ్ చేసింది. అటాచ్ చేసిన ఆస్తులపై ఎలాంటి కొనుగోళ్లు, అమ్మకాలు చేయరాదని కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. కేసును ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీకి వాయిదా వేసింది. నందిగం రాణి ఈమె harshitaschool డైరెక్టర్. ఈ స్కూల్తో ఆమె పిల్లలకు భవిష్యత్తు అందించాలనుకోలేదు, వ్యాపారం చేయాలనుకుంది. ఇంట్లో పరిస్థితి బాగా లేకపోవడంతో బడా బాబులపై కన్నేసింది. ఇందుకోసం చాలా రీసెర్చ్ చేసిందండోయ్. మొదట రాజకీయ నాయకుల సమావేశాలకు వెళ్లేది. వైసీపీ అధికారులు తనకు తెలుసంటూ ఈ మాయలేడి మోసాలకు తెగబడింది. అవకాశం దొరికినప్పుడల్లా అందిన కాడికి డబ్బు దోచేసేది. ఎవరైతే ఈ నందిగం రాణిని నమ్ముతారో వాళ్లనే నమ్మించి మోసం చేయడం ఈమె ప్రత్యేకత.
నందిగామ రాణి యొక్క harshitaschool ఎకరా యాభై సెంట్ల మరి బిల్డింగ్లు విజయవాడ జిల్లా కోర్టు వారు జప్తు చేస్తున్నారు. కావున కొనడానికి కానీ అమ్మడానికి కానీ వీలు.
నా పేరు nandigamrani. నేను తడికలపూడి గ్రామంలో హర్షిత స్కూల్ని నిర్వహించడం జరుగుతుంది. నాకు మేరీ, శ్రీనివాస్ అనే వ్యక్తుల మధ్య ఆర్థిక లావాదేవీలు ఉండటం వల్ల ఇరు వర్గాల వారు కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టు వారు కోర్టు వారు నా పేరు మీద ఉన్నటువంటి కొంత ఆస్తిని అటాచ్ చేస్తూ హోల్డ్లో ఉంచడం జరిగింది.
ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రాంబాబు చెప్తారు. రాంబాబు.
స్వామి, మనం చూస్తున్నాము కామవరపుకోట మండలం తడపు తడికలపూడిలోని harshitaschool కు సంబంధించిన మేనేజ్మెంట్ ఆ nandigamrani ఇటీవల కాలంలో అప్పులు పాలయ్యారు. గతంలో అనేక మంది దగ్గర అప్పులు తీసుకున్నారు. అయితే ఆ అప్పులు తిరిగి చెల్లించడంలోనే ఆమె విఫలమయ్యారు. ఈ నేపథ్యంలో కొంతమంది కోర్టులను ఆశ్రయించారు. అదేవిధంగా తెలంగాణలో కూడా ఆ కేసు తెలంగాణ పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు. తెలంగాణ పోలీసులతో ఈ మా అప్పులకు సంబంధించి ఆస్తుల అటాచ్మెంట్ పెట్టారు. కానీ అది ఇంకా కార్యరూపం దాల్చలేదు. అదే సమయంలోనే nandigamrani బాకీ ఉన్న మరో మహిళ విజయవాడ కోర్టులోని ఆ పిటిషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో విజయవాడ కోర్టు ఆ నాలుగు సుమారు ఎకరం నలభై సెంట్లకు సంబంధించిన ఆస్తులను అటాచ్ చేస్తే